సచ్చరిత్ర పారాయణ మహిమ. ఈ యొక్క పారాయణాన్ని కనుక మనము చదివినట్లయితే దాని ఫలితము అమోఘము. ఈ యొక్క గ్రంథమును పారాయణము చేసినచో కలుగు ఫలితములను గూర్చి కొంచెము చెప్పుకోగలము. పవిత్ర గోదావరిలో స్నానము చేసి షిరిడిలో సమాధిని దర్శించి సచ్చరిత్ర పారాయణము చేయుటకు ప్రారంభించుము. నీవిట్లు చేసినచో నీకుండు ముప్పేటల కష్టములు తొలగిపోవును. శ్రీ సాయి కథలను అలవకగా విన్నను ఆధ్యాత్మిక జీవితమునందు శ్రద్ధ కలుగును. ఇంకను ఈ చరిత్రమును ప్రేమతో పారాయణము చేసినచో నీ పాపములన్నీ నశించును. జనన మరణములచే చక్రము నుండి తప్పించుకొనవలనన్నచో సాయి లీలలను చదువుము. వాని నెల్లప్పుడూ జ్ఞప్తియందుంచుకొనుము. వారి పాదములనే ఆశ్రయించుము. వారినే భక్తితో పూజించుము. సాయి లీలలను సముద్రములో మునిగిన వానికి ఇతరులు చెప్పినతో నందులేదు. అవి వినువారికి పాపముల నుండి రక్షించగలవు. శ్రీ సాయి సగుణ స్వరూపమునే ధ్యానించినచో క్రమముగా నది నిష్క్రమించు. ఆత్మ సాక్షాత్కారమునకు దారి చూపును. ఆత్మ సాక్షాత్కారము పొందుట బహు కష్టము. కానీ నీవు సాయి సగుణ స్వరూపము ద్వారా పోయినచో నీ ప్రగతి సులభమగును. భక్తుడు వారిని సర్వస్వ శరణాగతి వేడినచో నతడు తాను అనుదానిని పోగొట్టుకొని నది సముద్రములో కలియునట్టుగా భగవంతునిలో ఐక్యమగును. మూడింటిలో ననగా జాగ్రత్త, స్వప్న, సుస్వప్న వ్యవస్థలో నేదైన యొక్క వ్యవస్థలో వారి యందు లీనమైనచో సంసార బంధము నుండి తప్పించుకొందు. కనుక మనము తప్పకుండా శ్రీ సాయి సచ్చరిత్ర పారాయణమును భక్తి శ్రద్ధల చేత చదివి బాబా అనుగ్రహాన్ని పొందుదామని చెప్పేసి సాయి బంధువులందరికీ విజ్ఞప్తి. omsairam, జై శ్రీరామ్. సర్వం శ్రీ సాయినాథ చరణార్పణమస్తు. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి.